గింజన్నం ఇది. గింజన్నము తర్వాత పచ్చడి, గింజన్నంతో పచ్చడి తింటే నాకు చాలా ఇష్టం గింజన్నం తినడము. రాత్ర మనము వండేసి ఉంచుతాం కదా అన్నము, ఆ అన్నంలోనే గింజేస్తాం అనుకోండి, పౌష్టికాహారం బాగుంటుంది తిన్నప్పుడు. నాకు చిన్నప్పటి నుండి గింజన్నం అంటేనే ఇష్టం. అయితే ఇప్పుడు అందరూ టిఫిన్లు, దోశలు, ఇడ్లీ, పూరి అన్నీ తింటారు. అవన్నీ ఆపేసి ఒకవేళ పిల్లలైనా, కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా, ఉద్యోగాలు చేసే వాళ్ళైనా కొంచెం అన్నం, పోనీ వేడివేడి అన్నంలో అయినా కుక్కర్లో పెట్టుకున్నది, అందులో కొంచెం వేడి నీళ్ళైనా చల్ల నీళ్ళైనా పర్వాలేదు, గట్టిగా బాగా పిసుక్కొని అన్నం తినండి. ఆ టేస్టే వేరే తెలుసా. ట్రెండింగ్ ఇప్పుడు అంత పెరుగన్నము, మిర్చి, పచ్చిమిర్చి అయినా పర్వాలేదు, ఎండుమిర్చి అయితే ఇంకా బాగుంటుంది వేపుకొని తింటే. పెరుగులో ఉప్పు కారం, ఉప్పు పెరుగు పెట్టేసి అమ్ముతారు మిర్చి, చాలా బాగుంటుంది వేపుకొని తింటే. ఇగో మిరపకాయ ఉంది, చేస్తాను ఇదిగోండి. రామ్మారా చూపిస్తాను, ఇలా చూపించిస్తాను తను ఉంది కదా. దాన్ని మన నోట్లో అన్నం పెట్టుకోవాలి, ఊరికనే కొరికేస్తే కారం.
రకరకాలుగా ఉంది. అమ్మా, ఈ గిన్నెలో అన్నం ఎందుకు వేసుకున్నాను తెలుసా? ఇలా తీసినప్పుడు వలక్కుండా ఉంటుంది సపోర్ట్. అమ్మో, మరొక మిరపకాయ కాదులే, కరివేపాకు ఇది అలాగే పద్ధతి. తొందరగా అయిపోవాలి.
సూపర్గా ఉంది. తినేసాను ఆల్మోస్ట్, పచ్చడి ఉండిపోయింది కానీ ఇదిగోండి లాస్ట్కి వచ్చిందా. కడుపు నిండా తినేయాలి. ఎవరేమనుకున్నా పట్టించుకోకండి. ఎవరు అన్ని వాళ్ళు ఎవరు మనకు ఫుడ్ పెట్టరు, తిని పెట్టరు కూడాను, ఒక మెతుకు కూడా ఎవరు. అయినా I don't care law feel అవ్వండి. మంచి చెప్తే వినండి, చెడు చెప్తే వినొద్దు, సరేనా? అన్నం దొరకట్లేదు. మీకు గింజన్నం సద్దన్నం ఎవరు తింటారో నాకు కామెంట్ చేయండి. తినేవాళ్ళు పల్లెటూరులో అందరూ ఇదే తింటారు, కానీ ఈ మధ్యన టిఫిన్లు నేర్చేశారు, మార్నింగ్ ఇడ్లీ దోశ అని. అవి ఎప్పుడైతే స్టార్ట్ చేశారో షుగర్లు బీపీలు అన్నీ వస్తాయి. చెత్త చెదారం తింటే అన్నీ వస్తాయి. నేను అలాగే పానీపూరి నైట్ తినేసాను, నిద్ర లేదు, నిద్ర పట్టలేదు. అయిపోయింది. Bye. Super, thank you.